అంటే జ్ఞాని ఏది చేసినా ఇతరుల కోసమే చేస్తాడు. ఇక్కడ భగవాన్ అంటున్నారు, జ్ఞాని కోపం చేసుకుంటాడు అనుకోండి, అది ఇతరుల కోసమే. ఎప్పుడైనా జ్ఞాని కోపం చేసుకుంటాడు అనుకోండి, అది ఇతరుల కోసమే. ఏది చేసినా ఇతరుల కోసమే. బిగ్గరగా మాట్లాడినా ఇతరుల కోసమే, భోజనం చేసినా ఇతరుల కోసమే, ఏది చేసినా ఇతరుల కోసమే. అది గుర్తించిన వాడు ధన్యుడు. ఇప్పుడు ఆంజనేయ స్వామి చూడండి, ఏది చేసినా ఇతరుల కోసం, లైఫ్లో ఎక్కడ చూసినా ఇతరుల కోసం, ఏది చేసినా ఇతరుల కోసం. ఆంజనేయ స్వామి అంటే ఆచార్యుడు. ఆంజనేయ స్వామి అంటే ఎవడు? ఆచార్యుడు. అక్కడ జీవుడు, సీతమ్మ అంటే జీవుడు, రాముడు అంటే దేవుడు. ఆ సీతమ్మని, ఆ జీవుణ్ణి దేవుణ్ణి ఎలా అయితే ఐక్యపరిచాడు, ఐక్యపరిచిన వాడే ఆచార్యుడు. అలా మనల్ని పరమాత్మలో ఐక్యపరిచేవాడు ఆంజనేయ స్వామి. అంటే మన గురువు ఆయనే, మనల్ని ఐక్యం చేసేవాడు, పరమాత్మలో ఐక్యం చేయడానికి సహాయ సహకారములు అందించేవాడు ఆయనే. భగవంతుడు అంతటి వాడు అన్నాడు, ఆంజనేయ స్వామి రుణం ఎలా తీర్చుకోవాలో నాకు అర్థం అవటం లేదని. తర్వాత ఆయనకి ఏం ఇవ్వాలో ఆయన చేతితోటి రాముడు అందరికీ ప్రజెంటేషన్స్ ఇచ్చాడు సింహాసనం అధిష్ఠించాక రాముడు. ఆంజనేయ స్వామికి ఏమి ఇవ్వాలో ఆయనకు అర్థం కాలేదు. ఏమి ఇవ్వాలో అర్థం కాక ఆయన వెళ్ళి కౌగిలించుకున్నాడు ఆంజనేయ స్వామి. అంటే తను తానే ఇచ్చేసుకున్నాడు. అందరికీ ప్రజెంటేషన్స్ ఇచ్చాడు సింహాసనం మీద కూర్చున్నాక. కానీ ఆంజనేయ స్వామికి ఏమి ఇవ్వాలనే సమస్య వచ్చింది. ఏమి ఇస్తే ఆయన రుణం తీర్చుకోగలం, ఏమి ఇచ్చి రుణం తీర్చుకోలేము. అంటే రామచంద్రమూర్తి సింహాసనం మనసులేసి వెళ్ళి ఆంజనేయ స్వామిని కౌగిలించుకున్నాడు. అంటే తను తానే అర్పించుకున్నాడు.